Especially David Warner and Nortje లాంటి బౌలర్స్ అండ్ పృథ్వీ షా లాంటి బ్యాటర్, వీళ్ళందరూ కూడా క్లిక్ అవ్వకపోవడం costed Delhi to this level.
See, నన్ను అడిగారు కాబట్టి నేను చెప్తున్నా. బట్ ఆ త్రీ కూడా ఆడలేదు యాక్చువల్గా, ఎక్కువ మ్యాచెస్ ఆడలేదు. ఏంటంటే ఆ రెస్పాన్సిబిలిటీ అదర్ ప్లేయర్స్ తీసుకుని జేక్ రావడం, మధ్య- మధ్యలో రిషబ్ పంత్ ఇన్నింగ్స్ చూసాం, మధ్య అభిషేక్ పోరెల్ రావడం, వీళ్ళందరూ ఏంటంటే కాంట్రిబ్యూట్ చేయడం వల్ల Delhi has sitting pretty in points. Once వాళ్ళు ఆడుంటే, ఎస్, ప్రతిసారి చూసాం, లాస్ట్ సీజన్ కూడా అంతలాగా పెర్ఫార్మెన్స్ చేయలేదు. బట్ ఇయర్ కూడా స్టార్ట్లో కూడా మనం చూసాం, అంతగా త్రీ ఫోర్ గేమ్స్తో ఆ స్టార్ట్స్ రాలేదు షా నుంచి కానీ వార్నర్ దాని నుంచి. ఈవెన్ నోర్కే కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ప్రూవ్ అయ్యాడు. బట్ అదే మంచి కాంబినేషన్ సెట్ అయిన తర్వాత ఆ తర్వాత ఏంటి, they never look back. మళ్ళీ వార్నర్ లాస్ట్ మ్యాచ్, ఎందుకంటే ఆ బ్రేక్ తర్వాత వచ్చాడు, ఏదైనా పెర్ఫామ్ చేస్తాడు అనుకున్నాం. బట్ వార్నర్ కూడా Deep mid wicket out అవడం.
Unfortunate.
బట్ it's all ఏంటంటే వార్నర్ మనకి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, ఆ తగ్గట్టుగా డెలివరీ చేయలేదు యాక్చువల్గా ఢిల్లీకి. కాకపోతే that's what says ఏంటంటే వార్నర్కి ఒక హై వోల్టేజ్ ఉంటుంది ఎప్పుడు వచ్చినా తను బ్యాటింగ్ వస్తే. బట్ అది డెలివరీ చేయలేకపోయాడు యాక్చువల్ ఢిల్లీకి.
Correct.
But even though, but Delhi did really well. వీళ్ళు బిగ్ జైంట్స్ ఎవరు ముగ్గురు అనుకున్నాము, వాళ్ళు లేకపోయినా బాగా చేశారు యాక్చువల్గా.